హలో ఆల్, నేను మీ Veena. Welcome back to Veena Chaitanya vlogs. ఈ రోజు వ్లాగ్ ఏంటంటే ఆస్ట్రేలియాలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి. మా హస్బెండ్కి ఇక్కడ ఓటు ఉంది కాబట్టి తను వేయడానికి వెళ్తున్నాడు. సో నేను కూడా ఆ ప్రాసెస్ ఎలా ఉండిద్ది అవన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు ఆస్ట్రేలియా మొత్తం కూడా ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఎవ్రీ త్రీ ఇయర్స్కి ఎలక్షన్స్ వస్తాయి. వీటిని ఫెడరల్ ఎలక్షన్స్ అంటారనమాట. ఇందులో మనం పీఎంని ఎన్నుకుంటాము. ఇప్పుడు మేము ఉండేది న్యూ సౌత్ వేల్స్లో. మాకు రేపు లాస్ట్ డే, రేపు సాటర్డే లాస్ట్ డే. కాకపోతే ఇక్కడ ఆస్ట్రేలియాలో ఎలక్షన్స్ ఎలా జరుగుతాయి అంటే one day main day voting ఉంటుంది. దానికన్నా ముందు వన్ వీక్ నుంచి ప్రీ ఓటింగ్ అని ఉంటుంది అనమాట. మనకి జాబ్ ఉన్నా కుదరకపోయినా ఆ డే రోజు ఈ ముందు వన్ వీక్లో ఎప్పుడైనా వెళ్ళి మనం ఓటు వేయచ్చు అనమాట. సో ఆ ప్రాసెస్ ఎలా ఉండిద్ది అవన్నీ కూడా ట్రై చేస్తాను నేను. మేము ఇప్పుడు వచ్చేసి ఓటింగ్ సెంటర్కి వెళ్తున్నాము. ఇక్కడ ఏ ఏ పార్టీస్ ఉంటాయి అవన్నీ కూడా నేను మీకు చెప్తాను. ఇక్కడ ఏంటంటే ఓటు వేయకపోతే ఫైన్ వేస్తారు. Around fifty to hundred dollars అలా ఉంటుంది. మరి స్టేట్ని బట్టి డిఫరెంట్ ఫైన్ ఉంటుందేమో, నాకు పెద్ద ఐడియా లేదు. నేను కనుక్కొని వీడియో ఎండ్ అయ్యేలోపు ఆ ఇన్ఫర్మేషన్ కూడా మీతో ఇస్తాను. ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చిద్ది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే టైం అవుతుంది మనకి, వెళ్తూ ఇంకా చాలా ముచ్చట్లు మీతో చెప్తాను. మీకు తెలిసి తెలియని విషయాలు మీకు చెప్తాను. మీకు తెలిసిన ఏమన్నా ఉంటే కనుక కింద కామెంట్స్లో నాకు చెప్పండి. ఇప్పుడు మేము ఓటు వేయాలంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వెళ్ళాలి. పోలింగ్ సెంటర్ అక్కడే ఇచ్చాడు. ప్రీ ఓటింగ్కి ఏంటంటే అన్ని ప్లేసెస్లో ఇవ్వడనమాట, కొన్ని ప్లేసెస్లోనే ఇస్తాడు. అదే రేపు మెయిన్ ఎలక్షన్స్ కదా, రేపు ఓటేసేటట్టయితే మా ఇంటి దగ్గర నుంచి ఒక సిక్స్ హండ్రెడ్ మీటర్స్లోనే పోలింగ్ సెంటర్ ఇచ్చాడు. బట్ మాకు రేపు కుదరట్లేదు కాబట్టి కొంచెం లాంగ్ అయినా ఇవాళ వెళ్ళి ఓటు వేస్తున్నాము. ఎవరికి ఓటు హక్కు ఉంటుందంటే మీరు ఏ దేశంలో పుట్టి పెరిగినా సరే ఈ ఈ కంట్రీకి వచ్చేసి ఈ కంట్రీ సిటిజన్షిప్ తీసుకుంటే వాళ్ళు మాత్రమే ఓటు వేయాలి. ఇక్కడ ఓటు వేసేటప్పుడు సపరేట్గా ఓటర్ ఐడి అలా ఏం ఉండదు. మన డ్రైవింగ్ లైసెన్స్ కానీ పాస్పోర్ట్ ఉంటుంది కదా, అది ఏదో ఒకటి అడ్రస్ ప్రూఫ్ తీసుకొని వెళ్తే ఈజీగా మనం ఓటు వేసేయచ్చు. మీరు ప్రీవియస్ ఇయర్స్ అంటే త్రీ ఇయర్స్కి ఒకసారి కదా వచ్చేది, త్రీ ఇయర్స్ ముందు ఒకసారి ఓటు వేసి ఉంటే మీకు ఇంకా ఈజీనే. పెద్ద ఎక్కువ డీటెయిల్స్ ఎక్కువ వెరిఫికేషన్ కూడా ఏమి ఉండదు. ఆల్రెడీ డేటాబేస్లో మన డీటెయిల్స్ ఉంటాయి కాబట్టి చాలా ఈజీగా ప్రాసెస్ అయిపోతుంది. ఇప్పుడైతే నాతో పాటు వచ్చేసేయండి. ఈరోజు అంతా బిజీగా ఉండకపోవచ్చు, నాకు కుదిరినంత వరకు వీడియోలో షేర్ చేస్తాను.
లేకపోతే వేరే వాళ్ళు కూడా చేసుకో.
మేబీ ఇక్కడ ఇవాళ ఎలక్షన్ వాళ్ళ కోసం అనుకుంటున్నా కాదా?
హ్మ్.
Care school, pre school.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మేము పార్కింగ్ లోకి వెళ్తున్నాం.
అబ్బా!
వర్షం కూడా స్టార్ట్ అయింది, ఫుల్ పడుతుంది. వీళ్ళెవరు నాన్న ఇంతమందిని పెట్టాడు? ఎవరు ఆ రట్టన్?
క్యాండిడేట్ నేను కూడా.
క్యాండిడేటా? ఇప్పుడే పోలింగ్ సెంటర్కి వచ్చాము. ఫుల్గా వర్షం పడింది, కొంచెం సేపు వెయిట్ చేసి ఇంకా అలానే వెళ్ళిపోయాము. సో లోపలికి వెళ్ళే ముందు వరకు కూడా ఇలా మనకి ఇలా పాంప్లెట్స్ ఇస్తారు. ఈ ఇప్పుడున్న ఎలక్షన్స్లో మీకు ఇంతకుముందు కూడా ఒక వీడియో చేశాను ఈ ఎలక్షన్స్ మీద, ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో కూడా చూడండి. మెయిన్ ఇక్కడ ఏ ఎలక్షన్స్ జరిగినా మూడే మూడు పార్టీలు చాలా ఇంపార్టెంట్ పార్టీస్, ఇక్కడ ఎక్కువ కాంపిటీషన్ ఉండేది లేబరు, లిబరల్ అండ్ అలానే గ్రీన్స్ అనమాట. ఈ గ్రీన్స్ కన్నా కూడా ఎక్కువ కాంపిటీషన్ వచ్చేసి ఈ టూ పార్టీస్కే ఉంటాయి. ఈ రెండు పార్టీలు ఏదో ఒకటి ఎప్పుడూ వస్తూ ఉంటుంది. లాస్ట్ ఇయర్ కూడా లేబర్ పార్టీ విన్ అయింది. ఇప్పుడు ప్రిడిక్షన్ ప్రకారం ఈ ఇయర్ కూడా లేబర్ వస్తుందేమో అని చెప్తున్నారు. బట్ మనం ఒకసారి ప్రిడిక్షన్స్ రాంగ్ కూడా అవుతాయి కాబట్టి మనం చెప్పలేమన్నమాట. సో రిజల్ట్ వచ్చాక నేను మళ్ళీ షేర్ చేస్తాను మీతో. సో ఇప్పుడైతే మనం వెళ్ళి ఓటు వేద్దాం. ఈవీఎం మెషిన్స్ కానీ ఓటు వేస్తే ఫింగర్కి ఇంక్ వేయడం అలాంటివి ఏమి ఉండవు, బ్యాలెట్ బాక్సెసే ఉంటాయి. ఆన్ పేపర్ మీదే పెన్సిలే ఇస్తారు, పెన్ కూడా ఇవ్వరు, ఎందుకో నాకు తెలీదు. ఆ పెన్సిల్తోనే మనం అంతా రాసేసి ఆ బ్యాలెట్ బాక్స్లో వేయాలన్నమాట. సో రిజల్ట్ వచ్చాక ఏ పార్టీ విన్ అయిందో కూడా చెప్తాను. ఇప్పుడైతే లోపలికి వెళ్ళాక ఫామ్ అవన్నీ కూడా మీతో షేర్ చేస్తాను. ఈ శాంపిల్ ఫామ్ అనమాట. మనకి లోపలికి వెళ్తే టూ ఫామ్స్ ఇస్తారు, ఇదొక ఫాము, ఇదొక ఫాము. ఇది మెయిన్ అనమాట. ఇందులో వచ్చేసి వన్ టు ఎయిట్ క్యాండిడేట్స్కి మనం ఓటు వేయచ్చు. మనం వేసే ఫస్ట్ ఓటు మీరు ఏ పార్టీకి వేయాలో ఆ పార్టీకి ఫస్ట్ వేసి దాని నుంచి ప్రిఫరెన్స్లో అలా ఎయిట్ వేయాలి. ఇక్కడ ఇది వచ్చేసి ఇది కూడా అంతే, ఇక్కడ సిక్స్ వేయాలి, ఇక్కడ కింద ట్వెల్వ్. ఏంటి నాన్న దీనికి దానికి డిఫరెన్స్ ఏంటి?
పైన సిక్స్ వచ్చేసి సెనెట్, ఏ పార్టీ ఉండాలని డిసైడ్ చేస్తారు.
ఇదా? ఇది సెనేటా?
ఉమ్, ఉమ్.
ఓకే
కింద ట్వెల్వ్ వచ్చేసి మెంబర్స్.
ఓకే. మరి ఇది దేనికి ఈ పేపర్?
అది MP MP.
ఇది మెయిన్ ఎంపీకి.
ఉమ్, అది సెనేట్ పక్కన.
ఓకే ఓకే.
ఆ సెనేట్లో కూడా పైన ఉన్నది ఏంటంటే పార్టీ అన్నమాట. ఏ పార్టీ ఉండాలి సెనేట్లో డిసైడ్ చేస్తారు.
ఇక్కడ ఓకే.
ఉమ్.
సెనెట్ అంటే ఏంటి నాకు అర్థం కాలేదు.
ఇక్కడ స్టేట్, మన స్టేట్ న్యూ సౌత్ వేల్స్ కదా.
ఆహా, ఓకే.
ఉమ్.
ఓన్లీ ఆస్ట్రేలియన్సే కాదు పాలిటిక్స్లో ఉండేది, మన ఇండియన్స్ కూడా ఉంటారు, తెలుగు వాళ్ళు, నార్త్ వాళ్ళు కూడా ఉంటారు, క్యాండిడేట్స్ చాలా మంది కూడా ఉన్నారు. మన స్టూడెంట్స్కి అలా హెల్ప్ కావాలన్నా ఇక్కడ సిడ్నీలో మాకు తెలిసిన వాళ్ళు అయితే హెల్ప్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. సో కాబట్టి మన తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు, ఉంటే వాళ్ళకే ఓటేస్తాం. బట్ ఈసారి ఉన్న వాళ్ళు ఒకరికి వేద్దాం పదండి.
ఇది వన్ టు ఎయిట్ వేయాలన్నమాట ఓటింగ్. ఏదో ఒక ఓటు కాదు. అయిపోయింది ఒకటి.
చేరికి ఇంకేం లేదా నాన్న?
ఇంక లేదు.
ఇంకేం లేదా?
ఉహు.
కానీ ఇక్కడ బోర్డులు మాత్రం భలే పెట్టారు కదా, మనుషులు నుంచున్నట్టే.
ఉమ్, భలే పెట్టారు. ఎప్పుడు పెట్టలే ఇన్ని బోర్డులు, ఎప్పుడు పెట్టలే.
అదే అదే చాలా ఇలా పెట్టారు కదా ఈ హోర్డింగ్ లాగా. వీళ్ళు ఎవరు చెప్పవా ఒకసారి? ఈమె ఏ పార్టీకి?
గ్రీన్ వే అని మన పక్క డివిజన్.
ఓకే, మన డివిజన్ ఏంటి? చిఫ్లీ కదా.
మనది చిఫ్లీ గ్రీన్ వే.
ఇది గ్రీన్ వే డివిజన్. అందులో తిను ఏ పార్టీ?
ఈమె లేబర్ పార్టీ, చిల్లి రోలెన్.
తిను లేబర్ పార్టీ. తను లిబరలా?
తను రతన్ వచ్చేసి లిబరల్.
ఓకే, తిను గ్రీన్స్.
అది అక్కడ సింగ్ ఉన్నారు కదా, అక్కడ గ్రీన్స్.
ఓకే, త్రీ పార్టీ. మిగతా వాళ్ళు పెట్టలేదేంటి? వాళ్ళంతా ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ కదా.
ఇండిపెండెంట్ క్యాండిడేట్ అటు ఉన్నారు, కానీ మెయిన్ వీళ్ళ ముగ్గురు.
ఓకే, బట్ వీళ్ళు మాత్రమే మెయిన్ కాబట్టి వీళ్ళు ముగ్గురు పెట్టారు.
ఉమ్,
మొత్తం నింపేశారు నాన్న మొత్తం.
ఉమ్. ఎప్పుడు చూడలే కదా.
మా డివిజన్ పేరు వచ్చేసి చిఫ్లీ, కానీ ఇక్కడ ఎక్కడ చిఫ్లీ అని ఎందుకు పెట్టలేదు నాన్న వాళ్ళు బయట?
ఈ ప్లేస్ వచ్చేసి గ్రీన్ వే కిందకు వస్తుంది.
ఓకే
మనది ఇక్కడ నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ దూరం కదా, అందుకని చిఫ్లీ పెట్ల.
ఓకే, ఇప్పుడు మన ఏ డివిజన్లో వాళ్ళైనా ఏ డివిజన్కి వచ్చినా ఓటు అయితే వేయచ్చు కదా.
అంటే నియర్ బై, ఓన్లీ పక్క పక్కన వాళ్ళే వేయచ్చు.
అదే పక్క పక్క సబబ్ వాళ్ళైతే వేయచ్చు. నాన్న ఎవరికేసా?
వేసా. ఎవరికేసామో చెప్పకూడదు, సీక్రెట్.
అదే నాన్న చెప్పు.
ఓటు ఎవరికేసామో చెప్పకూడదు, రైట్ క్యాండిడేట్ చూసి వేయటమే
ఓకే, అవును, ఓటు హక్కు మన హక్కు అనమాట. ఎవరు ఇన్ఫ్లుయెన్స్ అవ్వకుండా మంచి గవర్నమెంట్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. గవర్నమెంట్ ఎవరికి కూడా పర్సనల్గా వచ్చి ఏ హెల్ప్ చేయదు. గవర్నమెంట్ బాగుంటే దాని కింద ఉన్న ప్రజలు మనం కూడా బాగుంటాం. అలా ఫారెన్లో వచ్చి ఉండే వాళ్ళకి ఏంటంటే మన స్టూడెంట్స్కి ఏదైనా హెల్ప్ అయ్యేది, ఇక్కడ మన కమ్యూనిటీ స్ట్రాంగ్గా ఉండే వాళ్ళకి, మన కమ్యూనిటీకి ఏదైనా హెల్ప్ అయ్యే వాళ్ళకే మనం ఓటు వేసుకోవాలి. సో మేమైతే అలానే వేస్తాం ప్రతిసారి. ఈ ఇయర్ కూడా ఎవరు వస్తారో చూద్దాం. ఏనానా?
అంతే.
సరే నువ్వు చెప్పు, ఎవరు వస్తారు అనుకున్నావు? Liberal or Labor?
Idea లేదు, ఫిఫ్టీ ఫిఫ్టీ అనుకుంటా.
Fifty fifty. Okay, let's see, wait for results. Okay, రేపు ఫ్యూచర్లో ఎవరైతే సిటిజన్స్ అవుతారో వాళ్ళు ఓటు వేయడానికి కొన్ని తెలిసిన డీటెయిల్స్ అయితే మేము ఇచ్చాము అనుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to Veena Chaitanya vlogs. Bye bye. Results వచ్చాక షేర్ చేస్తాం మళ్ళీ.
Bye bye.
నేను ఎలక్షన్స్ గురించి ఫ్రైడే రోజు వీడియో తీశాను. ఇంటికి రాగానే ఫ్రైడే నైట్ పోస్ట్ చేద్దాం అనుకున్నా, నాకు అస్సలు కుదరలేదు. రిజల్ట్ వచ్చేసి కూడా టూ డేస్ అవుతుంది, బట్ ఇప్పుడు నేను పోస్ట్ చేస్తున్నాను. ఒకసారి మా హస్బెండ్ అడుగుదాం ఎవరు వచ్చారో ఎవరు విన్ అయ్యారో చూద్దాం. మొన్న ఒకటేసావు కదా, ఏ పార్టీ విన్ అయింది?
Labour party విన్నాను,
Labour party. చూ ఎవరు పిఎం చూపిస్తావా?
Anthony Albanese.
Anthony Albanese. Full two days నుంచి న్యూస్ పేపర్స్ మొత్తం ఫొటోస్ వేసి మామూలుగా కంగ్రాచులేట్ చేయట్లేదు. సో ఇప్పుడు మన సిడ్నీ ఒక్కటేస్తే గెలవలేదు కదా, అన్ని స్టేట్స్ వేస్తే, ఆస్ట్రేలియాలో అన్ని స్టేట్స్ వేస్తేనే తను పిఎం అయ్యారు అంతే కదా.
అవును, ఆస్ట్రేలియా పిఎం.
అవును కదా, ఈసారి ఎక్కువ స్ట్రెంత్ లేదు కదా, ఆపోజిట్ పార్టీ పెద్ద ఎక్కువ కాంపిటీషన్ లేదు కదా.
అపోజిషన్లో అయితే పోయినసారి కంటే బాగా విన్ అయింది లేబర్.
లేవా ఎక్కువ ఓట్లు వచ్చాయి ఈసారి అంతేనా?
ఉమ్, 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 ఎక్కువ సీట్లు, ఉమ్, ఓట్లు కూడా వచ్చే ఉంటాయి సీట్లు.
ఎక్కువ సీట్లు. ఓకే, I mean ఓట్లు వేస్తేనే కదా సీట్లు వచ్చేది.
ఉమ్,
ఓకే, ఇప్పుడు కూడా చెప్పావు నువ్వు ఏ పార్టీకి వేసావా?
ఇప్పుడు కూడా చెప్పను.
చెప్పవా? ఓకే, అయిపోయిందిగా.
ఇంకెందుకు, అయిపోయింది.
ఫైనల్లీ ఎలక్షన్స్ బ్లాగ్ అయితే ఇలా చేసాము. సో పోస్ట్ చేస్తాను, ఏం చెప్తావా?
నెక్స్ట్ ఎలక్షన్ టైంకి పోస్ట్ చేస్తావా?
ఓయ్ పోస్ట్ చేస్తా. అసలు నేను ఫ్రైడే రోజే పోస్ట్ చేద్దాం అనుకున్నా, బట్ ఎప్పుడు చెప్పేది కుదరలేదు కుదరలేదు. సో అది ఇంకేం చెప్తానా?
ఇంకా
హ్యాపీనా? హ్యాపీనా?
హ్యాపీ.
ఎందుకు నీకేమైనా హెల్ప్ చేస్తాడా?
పీపుల్ డిసైడ్ చేశారు కదా.
అవును, ఓకే. మన వాళ్ళందరూ ఆయనకేసి ఉంటారా?
తెలీదు అది మనకు.
తెలీదా? Okay. Last year last year కూడా తినే కదా, కానీ అంత నెగిటివిటీ రాలేదు కాబట్టి ఈసారి కూడా వచ్చినట్టున్నాడు కదా. జనరల్గా ఏ పొలిటీషియన్ అయినా త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ కనుక ఏమంటారు రూలింగ్లో ఉంటే ఎంతో కొంత నెగిటివిటీ వస్తుంది, బట్ దీనికి అంత రాలేదు కదా.
అవును, రాలేదు.
సో కాబట్టి ఎక్కువ కష్టపడకుండా గెలిచేశాడని చెప్పొచ్చు.
మనకి ఎక్కువ తెలియదులే పాలిటిక్స్ గురించి.
అవును, నాకు అస్సలు తెలీదు, కొంచెము మా హస్బెండ్కి తెలుసు, అదే నాకు చెప్తే నేను అదే మీకు చెప్తున్నాను. ఏమైనా తప్పులు ఉంటే కింద చెప్పండి. ఇలా కూడా న్యూస్ పేపర్స్ ఉంటాయి, న్యూస్ పేపర్స్ కూడా త్రీ ఫోర్ టైప్స్ అలా ఉంటాయి అన్నమాట. ఇది సిడ్నీ టెలిగ్రాఫ్, ఇది సిడ్నీ మార్నింగ్ హెరాల్డ్ అని చెప్పి అంటారు. సో ఇలా అన్ని పేపర్స్లో అంత న్యూస్ ఉంటుంది, మొత్తం చదువుకోవచ్చు మంచిగా. ఈ పేపర్ కాస్ట్ వచ్చేసి four dollar fifty five dollar అలా ఉంటుంది అరౌండ్ అలా.
అయిపోయినాయి ఎలక్షన్స్.
ఎలక్షన్స్ అయిపోయింది. ఏంటంటే ఇలా ఫారెన్ ఉండే వాళ్ళకి ఏదో ఒక న్యూస్ కావాలి, అలా ఈ ఎలక్షన్స్ గురించి ఒక వన్ వీక్ ఒక డిస్కషన్, ఒక టైం పాస్ అనమాట. ఫ్రెండ్స్కి, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి అలా ఏదో ఒక న్యూస్ కావాలి కదా మాకు కూడా ఇక్కడ మాట్లాడుకోవడానికి. అలా అయిపోయింది. ఇంకేదైనా కొత్త టాపిక్ వస్తే మళ్ళీ దాని మీద వీడియో చేసి మీకు చూపిస్తాను.
పెద్దగా న్యూస్ ఏం లేవు ఇక్కడ ఎలక్షన్లు, హడావుడి ఏం లేదు.
హడావుడి ఉండదు, మనీ పంచడాలు ఉండవు, ఏముండవు, పిన్ డ్రాప్ సైలెంట్గా ఉంటాయి, గొడవలు కూడా ఉండవు కదా.
ఏం లేవు, పీస్ఫుల్గా.
ఏ పార్టీకి పెద్ద ఫ్యాన్స్ ఉండరు.
అసలు ఎలక్షన్ అన్నట్టే లేదు.
అవును, ఏదో వ్యాక్సిన్కి వెళ్ళినప్పుడు కూడా కొంచెం అయినా గందరగోళాలు ఉన్నాయి, బట్ ఈ ఎలక్షన్స్కి ఆ గందరగోళం కూడా లేదు కదా, పీస్ఫుల్గా గడిచిపోయి.
అవును.
Okay guys, thank you for watching my vlogs. Please like, share and subscribe. See you other vlog. Tata, bye bye.
Bye bye.